హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు షాక్, రుణమాఫీపై కీలక నిర్ణయం. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తెలంగాణ ప్రభుత్వం రైతు రుణమాఫీ చేయడానికి తీవ్ర కసరత్తులు చేస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తామని స్పష్టం చేయడంతో ఆ దిశగా చర్యలు తీసుకుంటున్నారు. రేవంత్ రెడ్డి రైతు రుణమాఫీ ఇప్పటికే పలుమార్లు మంత్రులు, అధికారులు చర్చించారు. నిధుల సమీకరణ కార్యదర్శకాల ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. కార్పొరేషన్ ఏర్పాటుకు బ్యాంకుల నుంచి రుణాలు తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. పీఎం కిసాన్ లబ్ధిదారులకే రుణమాఫీ చేసే అవకాశం ఉంది. ఈ స్థలం ఉన్న భూములు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో రాజ్యాంగ పదవుల్లో ఉన్న వారికి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్నత కేటగిరీలో ఉద్యోగులు, డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, చార్టెడ్ అకౌంట్స్, ప్రస్తుతం మాజీ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మేయర్లు, జిల్లా పరిషత్ చైర్మన్లు పీఎం కిసాన్ రాదు. ఇలానే రుణమాఫీ కూడా వీరికి అమలు చేయొద్దని ప్రభుత్వం భావిస్తుంది. జూన్ 21 జరిగే మంత్రివర్గ సమావేశంలో రుణమాఫీకి సంబంధించిన మార్గదర్శకాలను చర్చించే అవకాశం ఉంది. అయితే రుణమాఫీని దశల వారీగా అమలు చేసేందుకు అధికారులు కసరత్తులు చేస్తున్నట్లు తెలుస్తుంది. 4 దశల్లో రుణమాఫీ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. జూలైలో మొదలుపెట్టి ఆగస్టు వరకు పూర్తి చేయాలని భావిస్తున్నారు. పీఎం కిసాన్ యోజన వచ్చే వారికి రుణమాఫీ చేయాలని 26 లక్షల రైతు కుటుంబాలకు మాఫీ చేయాల్సి ఉంటుంది. మొదటి దశలోనే లక్ష వరకు రుణమాఫీ చేయనున్నారు. ఇందుకు కోసం 6 కోట్లు కావాలి. రెండో దశల వారీగా వారికి రెండో దళలో రూపాయలు 1.5 లక్షల వరకు రుణాన్ని మాఫీ చేసే అవకాశం ఉంది. ఇందుకు 6,500 కోట్లు అవసరం ఉండవచ్చని అంచనా వేస్తున్నారు. ఆ తర్వాత రెండు దశల్లో 2 లక్షల వరకు రుణమాఫీ చేయనున్నారు. గత ప్రభుత్వం కూడా ఇలా దశల వారీగా రుణమాఫీ అని కొందరికి రుణమాఫీ చేయలేదు. దీంతో రైతులు ఆందోళన చెందుతున్నారని కాంగ్రెస్ ప్రభుత్వం పంట నష్ట పరిహారం విడుదల చేసింది. ఈ ప్రకటించిన ఇప్పటికే రైతు ఖాతాల్లోకి డబ్బులు జమ కాలేదు. దీంతో దశల వారీగా రుణమాఫీ అన్నదాతలకు ఆందోళన చెందవద్దని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.